ఈ రోజు రాణి దుర్గావతి ఐదు వందల ఒకటి జయంతి సందర్భంగా ఈ రోజు భద్రాచలం ఓల్డ్ మార్కెట్ నందు మా ఆదివాసీ మహిళలందరూ కూడా ఈ రోజు పూలమాల వేయడం జరిగింది. రాణి దుర్గావతి గారి అక్బర్ లాంటి పెద్ద పెద్ద మహారాజులని ఢీకొట్టి మూడు సార్లు ఓడించడం జరిగింది అక్బర్ గారిని. అలాంటి మా ఆదివాసుల్లో పుట్టడం అనేది మా గర్వంగా ఉంది ఈ రోజు. అదే విధంగా ఈ రోజు ఆదివాసీ పోరాటాలు కూడా చూశారు మొన్న. అందరూ కూడా ఆదివాసులు ఐక్యమై ఆదివాసీ సమస్యలను, ఆదివాసులకు జరుగుతున్న అన్యాయాలను పోరాటం ఐక్యవేదిక మన పోరాటం చేయాలని ఒక ధర్మయుద్ధం చేసి మాకు అన్యాయం జరుగుతుంది, అన్యాయాన్ని ఎదుర్కోండి అని ప్రభుత్వాలకి, అటు రాష్ట్ర ప్రభుత్వాలకి, అటు కేంద్ర ప్రభుత్వానికి పంపించడం జరిగింది. గమనించండి అయ్యా, మేము ఈ గోదావరి బెల్ట్ నుంచి ఏజెన్సీ ప్రాంతాల్లో నివసించే వాళ్ళం. మైదాన ప్రాంతం వాళ్ళు వచ్చి మాకు కలటం వల్ల మాకు అనేక అన్యాయం జరుగుతుంది, మాకు ఉద్యోగాలు రావట్లేదండి. మొన్న కూడా గ్రూప్ వన్ పోస్టులలో మాకు ఇరవై ఏడు ఇరవై తొమ్మిది పోస్టులు ఉంటే ఒకటే ఒక పోస్టు ఆదివాసులు రావడం జరిగింది. అదే విధంగా ఇంతవరకు కూడా స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఒక్కరు కూడా డైరెక్ట్ గా ఎస్పీ గాని కలెక్టర్ గాని అయ్యే ఏ అయ్యే ఛాన్సే రాలేదు. మమ్మల్ని గమనించి మమ్మల్ని ఆదివాసులు నష్టపోతున్నారు అనేక వాటిలో. ఈరోజు డాక్టర్ గాని ఇంజనీర్లు గాని మేము ఎక్కడ కూడా ఈ రోజు మాకు ప్రాధాన్యత లేకుండా మేము మా మా మూలాలన్నీ కూడా అడవులలో ఉంటున్నాయి. మైదాన ప్రాంతాలతో మేము పోటీ పడగలేకపోవటం, ఏదైతే ఉందో మైదాన ప్రాంతాలు వాళ్ళు ఓసీతో సమానంగా స్కూళ్ళల్లో చదవటం, నాలెడ్జ్ సంపాదించడం, దానికి మేము అందుకోలేకపోతున్నామని వాళ్ళ యుద్ధం, ధర్మ యుద్ధం మొన్న జరిగింది. ఆ ధర్మ యుద్ధంలో బ్రహ్మాండంగా అందరు సక్సెస్ అయ్యారు. వారందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, నిజంగా ఒక్కసారి ప్రభుత్వాలు ఆలోచించండి, మమ్మల్ని నష్టపోయే ఏవైతున్నాయో వారిని మేము అడుగుతున్నాం, అవి ఏది కూడా మేము తీసే అనట్లేదు. మాకు ప్రాసెస్ ప్రకారం జరగలేదనే వాళ్ళు అడుగుతున్నారు. ఆ ప్రాసెస్ ని చెయ్యండి, ఆ ప్రాసెస్ ప్రకారం జరగలేదు కాబట్టి వాళ్ళు మాకు మా దాంట్లో లేదని చెప్పడం జరిగింది. ఏ ప్రాసెస్ ఉందో ఆ ప్రాసెస్ జరగలేదు. ఆ జరిగి రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ మాకు చూపెట్టండి, జరగలేదు కాబట్టి వాటిని మేము దూరం పెట్టండి, మాకు మేము కలపలేదనే ఉద్దేశంతో ఈరోజు అడుగుతున్నాం తప్ప ఎటువంటి ఎవరిని మేము అంతరాయంగా కాదు, మేము నష్టపోతున్నాం నిజంగా ఈ కులాలు అనేవి తెలుపుకుంటూ ఈ రోజు ఆ పోరాటంలో జరగడం జరిగింది. ఈ రోజు కూడా మేమందరం ఈ రాణి దుర్గావతి గారి జయంతి ఐదు ఐదు వందల ఒకటవ జయంతికి అందరం కలిసికట్టుగా పనిచేసాం. మా రాజులని ఓటమి చేయటం జరిగింది. అందరం ఏకదాటిగా జరిగితే ఇంకా ఏ రాజులన్నా మీ ఢీ కట్టుకోవాలని అందరికీ వాళ్ళకి ఒక మనోధైర్యం ఇవ్వడానికి ఈ రోజు మేము ఆ జయంతి రోజు పూలమాల వేసి ఈ రోజు ఆదివాసీ మహిళలందరూ కూడా మళ్ళీ మీటింగ్ కండక్ట్ చేయడం జరుగుతుందని భావిస్తూ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. మొన్న భద్రాచలం నేను అనివార్య కార్యాలయాలు ఉండలేదు. మీరందరూ కలిసికట్టుగా ఐక్యంతో చాలా పీస్ఫుల్ గా భద్రాచలం టౌన్ లో ఎటువంటి అంతరాయం కాకుండా ప్రజలు పోలీసులు కూడా సహకరించారు. అందరు కూడా అంటున్నారు చాలా పీస్ఫుల్, ఆదివాసులలో చాలా ప్రిన్సిపల్టీ ఉంది. ఒక ప్రిన్సిపల్ గా నడిచి మాకంటూ ఆటంకం జరగకుండా వేలాది మంది, ఇక వేరే మీటింగ్లు అయితే అంత వేలాది మందికి ఎన్నడలేని వేలాది మంది భద్రాచలం వచ్చేవాళ్ళు, అరికట్టలేకపోయే వాళ్ళం. అయినా కానీ వాళ్ళు వాలంటరీగా వాళ్ళే పీస్ఫులిటీ ప్రిన్సిపల్ గా వాళ్ళు పనిచేసి ఒక ఉద్యమాన్ని పాటించి వెళ్ళారు. సంతోషమని పోలీస్ డిపార్ట్మెంట్ చెప్పడం జరిగింది. మనకంటూ ఒక ఆ ప్రిన్సిపల్టీ ఉంది, ఆ ధైర్యం ఉంది. ఈ ధైర్యానికి నేను మీ వెనకాల నడుస్తానని మనవి చేసుకుంటూ, మీరు మీ సాహసాన్ని సాధించాలని, మీకు న్యాయం జరగాలని కోర్టు ద్వారా మీకు అందరు దీవిస్తూ మీ అందరూ అవ్వద్దు. అదేవిధంగా నాతో పాటు అందరు, నేను ఒక్కనే కాదు, అందరు నాయకులు కూడా కదిలి ఈ ఈ కమ్యూనిటీని మీరందరూ రక్షించాలని మీ అందరికి మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.